చెప్పారు కదా, ఇప్పుడు ఎలా ఉంది మీకు ఇక్కడ?
అవునండి అవునండి, కొంచెం ప్రాబ్లంగా ఉందండి ఇక్కడ.
ఆ, ఆ,
గాలి అవి ఎక్కువ వేస్తుంది, కొబ్బరి చెట్లు అవి ఊగిపోయి. నెక్స్ట్ ఇక్కడ నాలుగైదు కొబ్బరి చెట్లు కూడా పడ్డాయండి ఎదర.
ఆ, ఆ,
ఇటు కడల రూట్లో వెళ్ళే రూట్లో కూడా చాలా చెట్లు పడిపోయినాయండి. అక్కడ మా మాకని వాళ్ళని కూడా ఒక ఆవిడ చనిపోయింది అన్నారు తాటి చెట్టు పడి. రాత్రి అయితే గాలి వేసింది కానీ కొంత పర్వాలేదు అనిపించిందండి.
ఓకే.
ఎందుకంటే లోకల్లో తీరం దాటింది అన్నారండి అంతర్వేది ఇలాగా నరసాపురం మధ్యలో.
ఆ,
కానీ ఏంటంటే చాలా మంది అనేది ఏంటంటే బలహీన పడ్డది కాబట్టి మనకు కొంచెం సేవ్. ఇప్పుడు నిజంగా బలహీన పడకుండా డైరెక్ట్ గా దాని ఉధృతం ఉంటే కనుక చాలా ప్రాబ్లం జరిగిందండి మనకి ఇక్కడ.
ఆ,
కానీ ఏంటంటే కొంచెం పర్వాలేదు అనిపించిందండి. రాత్రి వాతావరణం ఇప్పుడు వాతావరణం తేడా, గాలి వస్తుంది అంతే, మేఘంగా ఉందండి ఇప్పుడు.
ఉమ్. అంటే ఇప్పుడు మామూలుగా మీ జీవనం మీరు అంటే మీ షాప్ అది అమ్ముకోవడానికి ఇబ్బంది లేకుండా ఇప్పుడు ప్రస్తుతానికి
కొంచెం అంటే షాపులు అమ్ముకోవడానికి ఇబ్బందేనండి. సరుకులు అయితే రాలేదు నిన్న ఈవేళ కూడా సరుకులు చాలా ప్రాబ్లం పడ్డాం. ఇంకా అవే అమ్ముతున్నాం జాగ్రత్తగా.
ఉమ్,
అంటే కస్టమర్ల కోసం రావాల్సి వస్తుందండి. మేము ఎక్కడి నుంచో దూరం నుంచి రావాలండి, పది కిలోమీటర్స్ నుంచి రావాలి. అవి కూడా మేము కొబ్బరి చెట్లు రోడ్డు మీద పడిపోతుంటే అవన్నీ కూడా దాటుకుని వచ్చామండి కదా దుకాణం దగ్గరికి.
ఉమ్,
ఇప్పుడు కొనుక్కునే వాళ్ళు ఇబ్బంది పడతారు కదండి. మాకు ఇప్పుడు జీవనాధారం కూరగాయలు లేని ఎవరికి ఇది రోజు కడతాం అన్న టైపులో వచ్చామండి.
ఉమ్, ఉమ్.
అందుకని
అంటే నిన్న మొన్న నేను షాప్ ఓపెన్ చేశారా?
నిన్న మధ్యాహ్నం వరకు ఓపెన్ చేసామండి అంతే.
ఆ, ఎందుకనండి
నిన్న మధ్యాహ్నం నుంచి కట్టేసామండి. ఇదిగో గాలి వస్తుందని చెప్పి ఇంటికి వెళ్ళిపోయాను తొందరగా.
ఇంటికి వెళ్ళిపోయారు? అంటే ఇక్కడ అధికారులు ఏమైనా వచ్చారా మీ దగ్గర?
అధికారులు నిన్న మధ్యాహ్నం వచ్చారంటే మేము అప్పుడు వెళ్ళిపోయాం.
ఆహా, ఓకే.
వచ్చి కట్టేమన్నారండి అండి. యాక్చువల్గా కట్టేమన్నారు. చాలా మంది వాళ్ళు రాకుండానే కట్టే ఎవరికాళ్ళు ఇంకా వెళ్ళి కట్టేసి వెళ్ళిపోయండి ఎవరికాళ్ళు. Okay okay thank you.
Sir మీరు చెప్పండి సార్, ఆ, మీ ఈ ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి నిన్నటి నుంచి?
ఇక్కడ పరిస్థితి అయితే నిన్న నుంచి అయితే అదే యావరేజ్లో ఉందండి. ఈ రోజు అయితే కొంచెం క్లియరెన్స్ ఇచ్చింది, వర్షం తగ్గింది.
ఆ,
గాలి అయితే ఎలా వేస్తున్నాయి. కొబ్బరి తోటలకి అరటి తోటలకి అయితే చాలా తీవ్రంగా నష్టం జరిగిందండి.
ఉమ్.
నెక్స్ట్ ఏంటంటే ఇంకా కొంచెం క్లియర్ అయినట్టుగా కనిపిస్తుందండి, తీరం దాటింది కాబట్టి.
నిన్న తుఫాన్ టైంలో ఇక్కడే ఉన్నారు. ఆ టైంలో గాలులు ఎలాగ వేసాయి?
ఆ టైంలో అయితే విపరీతంగా గాలి వేస్తుంది బాగా, ఇంచుమించు ఒక ఫిఫ్టీ సిక్స్టీ మైలేజ్లో గాలి వేస్తుంది బాగా, బాగా స్పీడ్గా.
గాలి సిక్స్టీ కిలోమీటర్స్ స్పీడ్. అది
నిన్న త్రీ థర్టీ నుంచి ఫోర్ వరకు ఆ టైంలో పవర్ లేదండి.
అంటే ఇక్కడ మీకు కరెంట్ అది ఉందా?
నిన్న ఇంచుమించు నిన్న టెన్ థర్టీ నుంచి పవర్ బ్రేక్ అండి.
ఉమ్,
ఈ రోజు ఇప్పటి వరకు కూడా పవర్ లేదు, చాలా ఇబ్బంది పడ్డాను. ఇన్వర్టర్లు కూడా డౌన్ అయిపోయినాయి, ఇంకేం పవర్ లేవు, ఫోన్ స్విచ్ ఆఫ్. అదండి ఇది ప్రాబ్లమ్స్ అండి.
ఉమ్, ఉమ్,
మెయిన్ ఏంటంటే ఏం తీసుకోవాలని చేసర్లు తీసుకోవాలన్నా కూడా మొత్తం షాప్స్ అన్ని కూడా క్లోజ్లో ఉన్నాయి నిన్నటి నుంచి.
ఉమ్. అంటే ఇక్కడ మీరు మామూలుగా ఇప్పుడు ఏం చేస్తుంటారు ఇక్కడ?
మేమైతే హోటల్ అండి, అది హోటల్.
హోటల్. అంటే ఇప్పుడు నార్మల్ గానే మీకు హోటల్ అది రన్ చేసుకోవడానికి అవుతుందా?
లేదు సార్, నిన్న నుంచి అంటే పవర్ లేదు కదా మాకు, గ్రైండింగ్ అవి అవ్వాలి కదా, అవన్నీ కూడా క్లోజ్ అయిపోయినాయండి. అవన్నీ పవర్ లేకపోవడం వల్ల. అది లేదు సార్, ఇవాళ కూడా చేయడానికి కూడా పవర్ ఇవ్వలేదు కదండి ఇంకా మాకు, అందుకని
ఈ రోజు ఓపెన్ చేశారు మీ హోటల్? ఓకే. అంటే నిన్న ఇవాళ కొద్దిగా మీకు వ్యాపారాలు.
కొంచెం డల్ అండి. డల్ అంటే ఇంకా లేదండి, క్లోజింగ్ అనమాట. ఇంకా ఏమైతే బిజినెస్ అయితే ఏమీ లేవండి. అది okay sir, okay thank you.
Thank you sir. ఆ రోడ్ విజువల్స్ ఏంటి సార్ మీ పేరు?
థియేటర్ తీయచ్చా? ఊరి పేరు తెలుస్తుంది.
ఏం సార్ ఎక్కడ ఉంది అక్కడ లేదు sir. Sir sir ఈ sir it is not infected area sir, it is Kakinada sir. We are away from that area. We are going to ground zero place sir. I get it the visual sir. I get it the visual. Yes yes sir, I get it sir. Okay, అది ఆ విజువల్ చేసుకుని జనరేటర్ అది పెట్టారు చూడు, జనరేటర్ కరెంట్ లేదు. అలా ఎక్కడ ఏం పంపించలేదు. కోనసీమలో ఉన్నాం, కోనసీమ అమలాపురం. నువ్వే ఏమీ లేదు. నువ్వెక్కడున్నావు? ఏమన్నా విజువల్ తీసారా? ఆ మొబైల్ ఏమైనా ఉన్నాయా? మొబైల్ విజువల్స్ ఉన్నాయా? ఎవరున్నారు అక్కడ? ఎవరైనా మన వాళ్ళు ఎవరైనా తీసారా? ఓకే ఓకే, నేను పంపిస్తాను.
పార్సల్ చేసుకుంటావా?
వాడు కూర్చున్నారు వాళ్ళు అడుగు. సముద్ర భాయ్. సముద్ర.